Pendurthi police station పరిధి 96వ వార్డు సాధుమఠం వద్ద 284 కేజీలు, 97వ వార్డు పులగానిపాలెం వద్ద 75 కేజీలు అక్రమ గంజాయిని పోలీసులు తనిఖీల్లో భాగంగా తరలిస్తున్న గంజాయిని అతి చాకచక్యంగా పట్టుకున్నారు. దీనిలో భాగంగా వెస్ట్ ఏసీపీ అన్నెపు నరసింహమూర్తి కేసుకు సంబంధించిన వివరాలను విలేకరుల సమావేశం ఏర్పాటు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతం నుండి విశాఖ తీసుకొస్తున్న కారులో 284 కేజీల గంజాయితో పాటు 7 వ్యక్తులను అదుపులో తీసుకున్నారు. 97వ వార్డు పులగాలపాలెం ప్రాంతంలో ముందస్తు సమాచారంతో మరో 75 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని 5గురిని అదుపులో తీసుకున్నట్లు ఆయన మీడియా ముఖంగా తెలిపారు. నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో నగర పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం నగర పరిధిలో 20 ర్యాండమ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని, మాదక ద్రవ్యాలను గుర్తించే విధంగా నూతన పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నామని తెలిపారు. గంజాయి తాగుతున్న యువతను గుర్తించి వారికి ప్రత్యేకమైన వైద్య సేవలు అందించేందుకు డీ అగ్రేషన్ సెంటర్లకు పంపిస్తున్నామని తెలిపారు. తమ ప్రాంతాల్లో ఎవరికైనా మాదక ద్రవ్యాలు సేవించేవారు ఉన్నా, విక్రయించేవారు ఉన్నా వారి సమాచారం పోలీసులకు తెలియజేయాలని కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని ప్రజలకు భరోసా ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో station house officer Ramakrishna, police సిబ్బంది పాల్గొన్నారు.
విజయనగరం నుంచి విశాఖపట్నంలోకి ఎంటర్ అయ్యే రోడ్డు మార్గం దాదాపు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, ఒరిస్సా నుంచి కానివ్వండి, విశాఖపట్నంలో రావాలంటే అది ప్రధానమైన మార్గం. దాని మీద మేము ఫోకస్ చేయడం అనేది జరిగింది. సరిపల్లి పెందుర్తికి, విశాఖపట్నం సిటీకి పెందుర్తి పోలీస్ స్టేషన్లో గేట్వేలా ఉంటుంది కాబట్టి అక్కడ ఫోకస్ చేయడం జరిగింది. దానివల్ల నిన్న ఏజెన్సీ ప్రాంతం ఒరిస్సా నుంచి గాంజా తీసుకొస్తూ మా సర్ప్రైజ్ చెకింగ్ బృందానికి పెందుర్తి ఎస్ఐ గారు, పెందుర్తి సిఐ గారు ఆర్గనైజ్ చేసిన సర్ప్రైజ్ బృందానికి, అలాగే టాస్క్ ఫోర్స్ వారు ఇచ్చిన సహకారం, వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఇన్పుట్స్తో అధునాతనమైన టెక్నాలజీ ఉపయోగించి అక్కడ చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా 7 ముద్దాయిలు నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర 284 కేజీల గాంజా ప్యాకెట్ల రూపంలో దాన్ని వాళ్ళు తీసుకువస్తున్నారు. కారులో తీసుకురావటం, వాళ్ళని కారులో తీసుకొచ్చినప్పుడు ఎవరు కూడా ముందు ఉన్నారా లేదా, సిబ్బంది పోలీస్ చెక్కింగ్లు అలాంటివి ఉన్నాయా లేవని మోటార్ సైకిల్ మీద రెక్కీ చేసి రావడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్, ఈ మనుషుల్ని, కార్ని, ఆ గాంజాని కూడా మా సిబ్బంది వాళ్ళు ఉపయోగించే టెక్నిక్స్కి దాన్ని కౌంటర్ చేస్తూ మా వాళ్ళు చాలా ప్రొయాక్టివ్గా, ప్రాస్పెక్టివ్గా, ప్రణాళికాబద్ధంగా వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. తద్వారా 284 కేజీల గాంజాని, అంటే అది ఎంతమందిని యువతను పాడు చేస్తుందో మనందరం కూడా అంచనా వేయచ్చు. కాబట్టి అంత పెద్ద మొత్తంలో గాంజాని మనం పట్టుకున్నందువలన కన్జ్యూమర్స్ ఎండ్లో దాన్ని ప్రివెంట్ చేయగలిసాం. కాబట్టి సొసైటీలో గంజాయి వాడకాన్ని నియంత్రించడానికి, తగ్గించడానికి ఆ చర్య చాలా ఉపయోగపడిందని నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇదే పెందుర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న పులగానిపాలెం దగ్గర కూడా ఒక ఇంటిలో 75 కేజీల గాంజా, అది కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి రావడం జరిగింది. అక్కడ కూడా ఒక ఇంట్లో స్టోర్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో అక్కడి నుంచి ప్రసాద్ అని, గుంటా ప్రసాద్ అని అతను ఏజెన్సీ నుంచి పంపిస్తే ఇక్కడ ఒక అధునాతనమైన ఇల్లు, సౌకర్యవంతమైన విలాసవంతమైన ఇంట్లో వాళ్ళు ఉంటూ ఈ 75 కేజీలు అక్కడ పెట్టడం జరిగింది. తద్వారా దాన్ని అమ్మటానికి ప్రణాళిక వేసుకున్నారు వాళ్ళు. కాబట్టి అందులో భాగంగా 5గురు ముద్దాయిలు కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అక్కడ 284.5 కేజీలు అక్కడ, 75 కేజీలు ఇక్కడ ఒకే రోజు చేయటానికి, దీన్ని బట్టి మీరు విశాఖపట్నం సిటీ పోలీసు పగడ్బందీగా పనిచేస్తుందని. విద్యార్థులు ఈ రకమైన గాంజా ఎడిక్షన్కి మొదట్లో చాలా బాగున్నట్టు ఉంటుంది, ఫ్యాషన్గా ఉంటుంది, ఫ్రెండ్స్ ద్వారా దీన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పనులకి మీరు చేస్తే జీవితం నాశనం అయిపోతుంది. ఈ దుర్వ్యసనాలకి అలవాటు పడిన వాడు ఎక్కువ రోజులు బతకడు, వాడి భవిష్యత్తు కూడా ఎక్కువ రోజులు బాగుండదు. మనం మనిషిగా ఉంటే భవిష్యత్తు బాగుండాలి, కష్టపడాలి, భవిష్యత్తు బాగుండాలి. మానవుడు సంఘజీవి, సంఘంలో గౌరవంగా బతకాలి. అగౌరవంగా బతికి, దొంగతనంగా బతికి, రహస్యంగా బతికి దానివల్ల సాధించేదే లేదు. కాబట్టి ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ డ్రగ్ అనేది, ఈ గాంజా అనేది నిర్మూలించడానికి మనం ఈవేళ మన పిల్లడు అవ్వచ్చు, రేపు లేకపోతే పక్కన పిల్లడు అవ్వచ్చు, రేపు మన పిల్లడు కూడా అది ఉంటుంది. స్కూల్ దగ్గర కానీ షాపుల్లో కానీ ఏదైనా ఉంటే ప్రజలు ఇమీడియట్గా మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, మా నెంబర్స్ ఉన్నాయి. మా నెంబర్ కూడా మా సిఐ గారి నెంబరు 9440796039, పెందుర్తి సిఐ గారు. నా నెంబరు 9440796008. ఇది చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రజల సహకారం కూడా చాలా అవసరం. కాబట్టి మీరందరూ ముందుకొచ్చి దీన్ని నివారించాలి. దీన్ని మీ సహకారం అవసరం ఉంది. Thank you very